నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఈ ఈ సమావేశం సందర్భం ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లడ్డూ వివాదంలో జంతువుల కొవ్వు కలవలేదు అనేది సిబిఐ రిపోర్టు స్పష్టంగా ఇచ్చినప్పటికీ దాని మీదే మాట్లాడుతున్నారు కనుక ప్రజలకు తెలిసే విధంగా ప్రెస్ మీట్ పెట్టమని అధ్యక్షుడు ఆదేశాల మేరకు ఈ సమావేశాన్ని ఏర్పరచడమైంది. కానీ ఆశ్చర్యకరంగా ఈవేళ పేపర్లో, ప్రింట్ మీడియాలో వచ్చింది చంద్రబాబు గారు అన్నట్టు రసాయనాల ద్వారా చేశారు నెయ్యిని, అందులోనూ డిటర్జెంట్ అంటే క్లీనింగ్ ఏజెంట్ డిటర్జెంట్ని కలిపారని చెప్పి మాట్లాడారు. చాలా దిగ్భ్రాంతికరమైనటువంటి విషయం ఇది. ఎందుకనంటే పరమ పవిత్రమైనటువంటి లడ్డూ ప్రసాదాన్ని జంతు కొవ్వు పంది కొవ్వు కలిసిందంటేనే ప్రజలు యాక్సెప్ట్ చేయలే, అసలు వినడానికే ఒక మహాపాతకంలాగా భావించారు. ఇప్పుడు దాన్ని ఆయన ఏ స్థాయికి తీసుకొచ్చారు? కల్తీ పంది కొవ్వు గుడ్డు కొవ్వు నుంచి ఎక్కడ తీసుకొచ్చారు? బాత్రూమ్ క్లీనింగ్ ఏజెంట్ని కలిపారు, దాంట్లో రసాయనాలతోటే కంప్లీట్గా ఆర్టిఫిషియల్గానే నెయ్యి తయారు చేశారని మాట్లాడుతున్నారు. అంటే ఒక తప్పును చేసిన తర్వాత సమర్థించుకోవడానికి తప్పుల మీద తప్పులు తప్పుల మీద తప్పులు చేస్తున్నారని చెప్పడానికి ఇది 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 బెస్ట్ ఎగ్జాంపుల్, ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. అదే కాకుండా తప్పు మాట్లాడిన తర్వాత ఎంతటి వాళ్ళైనా సమర్థించుకోవడానికి ఏ స్థాయికైనా దిగజారుతారు అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఎందుకు ఈ మాటలు చెప్పాల్సి వస్తుందంటే ఇది ప్రజల మనోభావాలకు సంబంధించింది, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సంబంధించిన ప్రసాదానికి సంబంధించిన విషయం. చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన అంశం. మాట్లాడమని కూడా సుప్రీంకోర్టు కూడా జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పింది. దేనికి నిర్ధారణ రాకుండా మాట్లాడకూడదు, ముఖ్యంగా బాధ్యతాయుతమైనటువంటి స్థానాల్లో ఉన్నవాళ్ళు మాట్లాడకూడదని చెప్పిన తరువాత కూడా సిబిఐ రిపోర్ట్ ఛార్జ్షీట్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళా ఈవేళ రసాయనాల ద్వారా జరిగింది, మరీ ఘోరంగా ఈ డిటర్జెంట్ క్లీనింగ్ లిక్విడ్స్ తోటి బాత్రూములను కడిగే ద్రావణాలతో తయారు చేశారని మాట్లాడడం, ఇది ఇక ఏ స్థాయికి ఈ వివాదాన్ని దిగజార్చారో మనం ఒక్కసారి భారతీయులుగా, ఆ దేవుడి భక్తులుగా ఆలోచిస్తే మనసు కకావికలం అవుతుంది. ఇంత దారుణానికి ఒడిగడతారా, ఇట్లా మాట్లాడతారా, ఏ స్థాయికైనా వెళతారా, తప్పు చేస్తే తప్పుల మీద తప్పులు తప్పులు చేస్తూ ఏ స్థాయికైనా దిగజారుతారా అని అనిపిస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది. అంటే చాలామంది చంద్రబాబు నాయుడు గారి గురించి తెలిసిన వాళ్ళు, ఆయన రాజకీయ జీవితం గురించి తెలిసిన వాళ్ళు, ఆయన ఏ స్థాయికైనా వెళ్ళి మాట్లాడగలరు, ఏం మాట్లాడైనా చలాయించగలరు, ఎందుకంటే వ్యవస్థల్ని మేనేజ్ చేస్తే అనుభవం ఆయనకుంది కాబట్టి, ఆ ధైర్యం ఆయనకుంది కాబట్టి ఏదైనా మాట్లాడగలరు అని అందరూ భావిస్తున్నారు. కానీ ఆయన ఏదైతే లాప్సా అన్నారో ఆ లాప్సా నీటిలోనూ ఆల్కహాల్లోనే కలుసు కరుగు కరుగుతుంది, కలుస్తుంది. నీటిలో కలిపితే దుర్వాసన వస్తుంది, దాన్ని ఎవరు భరించలేరు. ఆ లక్షణం ఉంది ఆ లాప్సాకి, దాన్ని కూడా వాడారని చెప్తున్నారు. ఇంతకన్నా దుర్మార్గం, దారుణం మరేదీ లేదు, మరేదీ లేదు. అసలు వేసిన సిట్టు ఇందులో యానిమల్ ఫ్యాట్ లేదు అనే చెప్పడం జరిగింది ఖచ్చితంగా. అయినప్పటికీ అదే మాట్లాడుతున్నారు, అదే మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి ఇంకో రకంగా మాట్లాడుతున్నారు. వాళ్ళే అడుగుతున్నారు, వాళ్ళే అంటున్నారు ఏమని, ఇంత తప్పుకి ఆవు నెయ్యి వస్తుందని. మరి మీరు ఎలా ఇచ్చారు, మీరు ఎలా ఇవ్వగలిగారు? ఇది ఒక ప్రశ్న. ఖచ్చితంగా ఇది వాళ్ళ సమాధానం చెప్పాలా, మీరు ఎలా ఇవ్వగలిగారు అనేది మీరు చెప్పాలి. రెండు, దీన్ని ఆపారు, నాలుగు ట్యాంకర్లను ఆపానని చెప్పారు. ఆపిన తర్వాత టెస్టులకు పంపించామని చెప్పారు. ఇదే నాలుగు ట్యాంకర్లని కిందకి వచ్చిన తర్వాత వేరే చోట ఉంచి మళ్ళీ ఇదే నాలుగు ట్యాంకర్లని తిరుపతిలో వాడారని సిట్టు చెప్తోంది, ఛార్జ్షీట్లో మెన్షన్ చేసింది. మరి మీరే కల్తీనే అన్నారు, చెప్పకూడని మాట చెప్పారు, నోటితో ఉచ్చరించలేని మాట చెప్పిన మీరు మళ్ళీ దీన్ని ఎందుకు ఎలా ఎలా వాడారు, ఎందుకు వాడారు వాడారు? మళ్ళీ ఏం చెప్తున్నారు, తిరుపతిలో ఉన్నటువంటి ఆ టెస్టింగ్కి సంబంధించిన వాళ్ళు వల్ల జరిగిందని అంటున్నారు, జరిగిందని అంటున్నారు. ఎప్పటి నుంచో ఉన్నారు కదా వీళ్ళంతా, ఎప్పటి నుంచో చేస్తున్నారు కదా, మరి ఓన్లీ ఈ నాలుగునే ఎందుకు ఆపారు? అన్నింటినీ ఆపాలిగా మీ లెక్క ప్రకారం. ఇన్ని లక్షల కిలోల నెయ్యి వాడినప్పుడు, ఇన్ని లడ్లు చేసినప్పుడు అన్నిటినీ ఆపాలి కదా, కొన్నిటిని ఎందుకు ఆపారు? ఇది కూడా మీరు సమాధానం చెప్పాలా ఖచ్చితంగా. అన్నిటినీ ఆపాలి కదా.
మరి కొన్నిట్లు ఎందుకు ఆపారు? మీ ప్రభుత్వం అప్పుడు కొన్ని ఆపారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా కొన్ని ఆపారు, ఇప్పుడు కూడా ఆపారు. ఆపినప్పుడు ఆయన క్లియర్గా చెప్పారు శ్యామలరావు గారు, ఇందులో వనస్పతి కలిసింది అని, అంటే ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్, ప్లాంట్ ఆయిల్ కలిసిందని చెప్పారు ఆయన ఆయన చెప్పారు. మరి దీన్ని మళ్ళీ ఎలా వాడారు మీరు? ఇంతకన్నా మహాపాతకం ఉందా? ఇంతకన్నా మీరు ఏదైతే చెబుతున్నారో, ఇప్పుడు రసాయనాల ద్వారా చేశారని మీరు ఏదైతే చెబుతున్నారో, మరి వెనక్కి పంపిన కల్తీ నెయ్యి, మీరు చెప్పినటువంటి జంతువుల నూనె కలిసినటువంటి నెయ్యిని మళ్ళీ ఎట్లా ఎందుకు వాడారు, ఎలా వాడారు? ఇది కదా మీరు సమాధానం చెప్పాలా? ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎందుకు వాడారు? ఇదే కల్తీ నెయ్యి అని మీరు పంపించారు కదా, ఈ కల్తీ నెయ్యిని వాడారంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఎవరు అక్కడ ఉన్నది? చైర్మన్ ఎవరు? పాలక మండలి ఎవరు? ఎవరు వీళ్ళంతా? మరి ఎట్లా వాడారు? ఇది సిబిఐ ఛార్జ్షీటే కదా చెప్పింది. జంతువు కొవ్వు కలవలేదు అని సిబిఐ చెప్పలేదని అంటున్నారు. వాళ్ళు క్లియర్గా చెప్పారు కదా, జంతువు కొవ్వు కనబ లేదు ఇందులో అని చెప్పారు. ప్రతిదానికి ఎక్సెప్షన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి కాసంత. అందులో భాగంగా వాళ్ళు మాట్లాడారే తప్ప యానిమల్ ఫ్యాట్ కలిసిందని ఎక్కడా చెప్పలేదు వాళ్ళు. దాన్ని పట్టుకుని వాళ్ళు మీరు చెప్పలేదా, వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడు ఏమని, అదే ఆయిల్ని మీరు అదే నెయ్యిని వాడేమని చెప్తున్నారు. దీనికి మీరేం చెప్తారు సమాధానం? అదే అదే నెయ్యిని మీరు వెనక్కి పంపిన నెయ్యి, మీరు కల్తీ అని చెప్పినటువంటి నెయ్యి, వెనక్కి పంపిన నెయ్యిని మీరు మళ్ళా ఎందుకు వాడారు? అంటే ఇప్పుడు పాపం చేసింది మీరా? ఎవరు అసలా? ఈ కల్తీ నెయ్యిని, మీరు చెప్పిన కల్తీ నెయ్యిని వాడింది మీరా? ఎవరు ఎవరు? అలాగే మీరు ఇవన్నీ కూడా ఇదే విధంగానే చేశారని మీరు ఎలా కన్ఫర్మ్ చేస్తారు? ఎలా కన్ఫర్మ్ చేస్తారు? ఎందుకనంటే మీకు తెలిసి కూడా ఇలాంటి నెయ్యిని మీరు వాడారు కాబట్టి మీరు వాడారు కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఇలాగే చేసి ఉంటారనే ఉద్దేశం మీద అయి ఉంటుందని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే కల్తీ నెయ్యిని వెనక్కి పంపించి అదే వాడారంటే మీకు తెలిసి వాడారు కదా, అంటే మీరు ఎప్పుడు ఇలాంటివే చేస్తారు కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఇలాగే చేస్తారని మీ ఉద్దేశం, మీ భావన. కల్తీ ఏదన్నా జరిగితే మీ హయాంలోనే జరిగింది, ఇప్పుడే జరిగింది, ప్రత్యక్షంగా ఇప్పుడు ఇప్పుడే జరిగింది. ఛార్జ్షీట్లో చెప్పారు, క్లియర్గా చెప్పారు, వెనక్కి పంపించింది మళ్ళీ వాడారని. కాబట్టి దీని మీదే మీరు మాట్లాడారు. ఏమని? జంతువు కొవ్వు కలిసింది, ఇవన్నీ కలిసినాయి అని చెప్పారు. ఇన్ని చెప్పారు కదా, అంటే ఇన్ని చెప్పిన తర్వాత దీన్నే వాడారంటే మీరు ఇవన్నీ మీరు కలుపుతున్నారా? మీరు కలుపుతున్నట్టే లెక్క కదా కదా. పైగా మీరేం చెప్తున్నారు? ఈ సిట్టులో వాళ్ళకి అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఈ బిజినెస్ చేశారు, ఆ బిజినెస్ చేశారు అని మీరు చెప్తున్నారు మీరు చెప్తున్నారు.
మరి చెప్పినప్పుడు మీరు లాప్సా తెచ్చారు, ఇవన్నీ చెప్పారని చెప్తున్నారు. ఇప్పుడు దాంట్లో కూడా అది ఉంటే మీరు చేసిన లడ్డూలో కూడా బాత్రూమ్ క్లీనర్ ఉందా? మీరు మీరే పంపించారు కదా, మీరే పంపించారు కదా. ఎవరికైనా సామాన్యుడికి నెయ్యి అడల్టరేటెడా కాదా, కల్తీ నెయ్యే కాదా అనేది ఎవరైనా చెప్తారు. మా గ్రామాల్లోకి వస్తే మీరు ఆడవాళ్ళని కానీ వ్యాపారం చేసేవాళ్ళని కానీ ఊరికనే చెప్తారు, కల్తీ నెయ్యి ఎలా ఉంటుంది, నాణ్యమైన నెయ్యి ఎలా ఉంటుంది అనేది చెప్తారు. ఊరికనే చెప్తారు, రంగు ద్వారా చెప్తారు, రుచి ద్వారా చెప్తారు, ఆ కన్సిస్టెన్సీ ద్వారా చెప్తారు, నీళ్ళలో వేసి చెప్తారు, వేడి చేసి చెప్తారు, ఫ్రిడ్జ్లో పెడితే తెలిసిపోతుంది, అయోడిన్ టెస్ట్తో చెప్తారు, హైడ్రోక్లోరిక్ యాసిడ్ టెస్ట్తో చెప్తారు. ఇవన్నీ అందరికీ తెలిసినవే. అసలు ఊరికనే మీరు విలేజ్కి వెళ్తే నెయ్యి మంచిదా కాదా చెప్పమంటే చేతిలో వేసుకుంటే తెలిసిపోతుంది నాణ్యమైన నెయ్యా కాదా అనేది, నోట్లో వేసుకుంటే తెలిసిపోతుంది, నీళ్ళల్లో వేస్తే తెలిసిపోతుంది. మరి ఇంత సామాన్యంగా తెలిసేది ఎంతో జాగ్రత్తగా నెయ్యిని చూడాల్సినటువంటి వ్యవస్థ, నాణ్యతని చూడాల్సిన వ్యవస్థ తిరుపతిలో ఉంచుకుని తిరుపతిలో టెస్టులు చేస్తూ ఉంటే ఈ నా ఈ నాలుగు ట్యాంకర్లు వెళ్ళిన అన్ని ట్యాంకర్లు లోనికి వెళ్ళి ఈ నాలుగు ట్యాంకర్లో తేడా వచ్చిందని మీరు దీంట్లో ఆ ఫ్యాట్ ఉంది ఈ ఫ్యాట్ ఉందని మాట్లాడుతూ దేవుడికి అపవిత్రతని చేకూరుస్తూ మాట్లాడి మళ్ళా తర్వాత అదే నెయ్యిని మీరు వాడారు. అంటే ఇది దేవుడిని, దేవుడి ప్రసాదాన్ని రాజకీయంలో భాగంగా ఏ స్థాయికి తీసుకొచ్చారు? యానిమల్ ఫ్యాట్ నుంచి ఇప్పుడు బాత్రూమ్ క్లీనింగ్ ఏజెంట్ దాకా తీసుకొచ్చారు. రేపు ఏం తీసుకొస్తారో, ఎక్కడికి తీసుకెళ్తారో అది మీకే తెలియాలి. మార్గదర్శకాలు ఇచ్చి సిబిఐని వేసి చేస్తే ఇప్పుడు మళ్ళా మీరు వేరే సిట్ని వేస్తున్నారు. వాళ్ళు ఎవరి మీద ఏం చేయాలో కూడా ఛార్జ్ షీట్లో క్లియర్గా చెప్పారు. ఇది న్యాయస్థానంలో ఉంది, దీని నుంచి వస్తుంది, అది వెయిట్ చేసి దాని మీద ఏం చేయాలి ఏంటి అనేది వదిలేసి ముందుకు ముందుగానే మీరు జడ్జిమెంట్లను పాస్ చేస్తున్నారు, దేవుడికి అపవిత్రతని చేకూరుస్తున్నారు. ఏ స్థాయికి ప్రసాదాన్ని దిగజార్చాలో ఆ స్థాయికి దిగజార్చారు. ఇదంతా మీకే చుట్టుకుంటుంది, ఖచ్చితంగా మీకే చుట్టుకుంటుంది ఇది. ఎందుకంటే మీరు ఆపిన లారీలే మళ్ళా వచ్చినాయి, మీరేం మాట్లాడుతున్నారు అంటే నెయ్యి నాణ్యత మీద కానీ, నెయ్యి అడల్ట్రేషన్ మీద కానీ, కెమికల్స్ మీద కానీ మీకు ఎంతటి పరిజ్ఞానం ఉందో మీరు చెప్పకనే ఈ సమాజానికి చెబుతున్నారు. ఈ లాప్సాని నీళ్ళల్లో కలిపితే, లేకపోతే ఆల్కహాల్లో కలిపితే, నీళ్ళల్లో కలిపితే దుర్వాసన వస్తుంది. ఇలాంటి దాన్ని లడ్డూలు తయారు చేయగలరా? చేస్తారా? తినగలరా? నోట్లో పెట్టుకోగలరా?
పెట్టుకోగలరా? దీన్ని ఏమన్నా మార్చగలిగే ఉన్నాయా మీకు తెలుసుండి? లేకపోతే కెమికల్స్తో లడ్డు ఎలా తయారు చేస్తారు మీరు చెప్పండి. మీరు ఉపయోగించిన పదం రసాయనాల ద్వారానే చేశారని చెప్తున్నారు మీరు అని చెప్తున్నారు. కాబట్టి ఇప్పటికే చేయకూడనివన్నీ చేసేశారు, మాట్లాడనివన్నీ కూడా మాట్లాడేశారు దేవుడి ప్రసాదం మీద. మీరే తక్కువ రేటుకి ఇచ్చారు, దీనికి ఎలా ఇస్తారని అంటారు. దాంట్లో యానిమల్ ఫ్యాట్ లేదంటే ఉందంటారు. ఇది కల్తీ నెయ్యి వెనక్కి పంపించామంటారు, మళ్ళీ దాన్నే తిరిగి వాడారు. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారు, అసలు ఇది కెమికల్స్ నుంచే, కెమికల్సే కంప్లీట్గా, అసలు దీంట్లో ఏమీ లేదు, దీంట్లో లాప్సా కూడా వాడారు అని చెప్తున్నారు. కాబట్టి దీని ద్వారా ఏం తెలుస్తుంది, అసలు ఇన్ జనరల్గా అడల్ట్రేషన్ ఎలా చేస్తారనే దాని మీద కూడా మీకు అవగాహన లేదు. ఆవు నెయ్యిలో అడల్ట్రేషన్ ఎలా చేస్తారనేది కూడా మీకు అవగాహన లేదు, అవసరం కూడా లేదు మీకు. ఎందుకని మీరు నోటికి ఏది వస్తే అది మాట్లాడగలరు కాబట్టి వాటిని గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. నేను మాట్లాడేదానికి అసలు ఏమన్నా ఒక తార్కికత కానీ తార్కికత కానీ లేకపోతే ఏదన్నా ఒక బేస్ ఉందనేది కూడా మీకు అనవసరం. ఏదైనా మాట్లాడేయగలరు మీరు, అది క్లియర్గా తెలుస్తుంది. నోటుకొచ్చిందే మాట. ఆ క్రమంలోనే మీరు వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని జంతువుల దగ్గర నుంచి బాత్రూమ్ దాకా తీసుకొచ్చారు. ప్రజలంతా గమనిస్తున్నారు. ప్రజలు ఇప్పటికి కూడా లడ్డూ ప్రసాదం మీద ఇలాంటి మాటలు వినడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. చెవులు మూసుకుంటున్నారు ప్రజలంతా. మీరు ఇంకా నేను మేనేజ్ చేయగలను, ఏమైనా చేయగలను, సిబిఐనే రానివ్వనన్నాను కాబట్టి రేపొద్దున అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టు చెప్పినా కూడా కాదనగలను అనే ఉద్దేశంతో ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. కాబట్టి మీరు ఏం చేస్తున్నారు, ఒక కమిషన్ వేశారు. కాబట్టి ఇప్పటికైనా సరే పొరపాట్లు సహజం. పొరపాటు మీద పొరపాట్లు చేస్తూ దేవుడిగా దేవుడికి వెంకటేశ్వర స్వామికి కళంకాన్ని అంటగట్టొద్దని చేతులు జోడించి మిమ్మల్ని కోరుకోవడం అయింది. Thank you.